హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ హెయిర్ బ్యాండ్ వీడియో అంతకుముందు పెట్టానండి. ఆ వీడియో చూసి ఎలా అల్లాలో చూపించమన్నారు, అందుకని నేను ఫుల్ వీడియో చేస్తున్నాను. దానికోసం 2 రబ్బర్ బ్యాండ్లు తీసుకున్నానండి. ఈ 2 కలర్లు ఊలు తీసుకున్నాను. ఈ 2 రబ్బర్ బ్యాండ్లని నేను మధ్యలోకి మడిచానండి. ఆ లోపల నుంచి ఈ గ్రీన్ కలరు ఊలు లాగుతున్నాను. ఈ గ్రీన్ కలర్తో పువ్వు అల్లబోతున్నానండి. ఇలా దీన్ని ముడివేస్తున్నాను. ఒకటి కాదండి, 2 ముళ్ళు వేయాలి గట్టిగా ఉండటానికి, అల్లేటప్పుడు గట్టిగా ఉండటానికి. ఇదిగోండి, ఇప్పుడు 1 2 3 4 అయినాయండి. 2 మడిచాం కదండి, 4 అయినాయి. ఈ ఊలుని ముందుగా వేలికి ఇలా చుట్టుకోవాలి. సూదిని నేను మధ్యలో నుంచి లాగుతున్నానండి. ఈ ఊలు మెలిక చూడండి, ఫస్ట్ మెలికేసాను, ఇది రెండో మెలిక. మూడో మెలిక రబ్బర్ బ్యాండ్లో నుంచి లాగుతున్నానండి మళ్ళీ. అప్పుడు 1 2 3 అయినాయండి. ఇక్కడ ఊలు మెలికేసి 2 లాగుతున్నాను, 2 వదిలానండి దీని మధ్యలో గుండా మెలికలోకి. 2 పోయి మళ్ళీ ఇప్పుడు ఒకటి వచ్చిద్దండి. అదిగోండి, మళ్ళీ నేను మెలికేసి రబ్బర్ బ్యాండ్లో గుండా ఇంకో మెలికలు లాగానండి, 3 వచ్చినాయి. మళ్ళీ మెలికేసి 2 వదులుతున్నాను, ఆ మెలికతోటి 2 అయినాయి. ఇప్పుడు మళ్ళీ 1, ఇప్పుడు మళ్ళీ మెలికేసి రబ్బర్ బ్యాండ్లో నుంచి ఇంకొక మెలిక లాగాను. మళ్ళీ ఒక 2 ఆ మెలికతోటి 2 వదిలి ఇంకో మెలికతోటి ఆ 2 కూడా వదిలాను. ఇప్పుడు 1 2 3, ఈ 3 అయినాయండి. ఈ రబ్బర్ బ్యాండ్ మొత్తం ఇలానే అల్లాలి. నాకు అల్లటం వచ్చు కానండి, చెప్పటం తక్కువ రాదు. మీరు వీడియో చేయమన్నారు అని నేను ఇలా ట్రై చేస్తున్నానండి. ప్లీజ్ అండి, పూర్తి వీడియో మొత్తం చూడండి. మీకు చూపించటం కోసం నేను ఇది చెప్పటానికి చాలా కష్టపడ్డానండి, నాకు చెప్పటం రాదు. మిషన్ కుడతాను. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇక్కడ దగ్గరికి వచ్చినా కానీ దాన్ని మళ్ళీ సర్దుకుంటూ లాగాలండి. ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ మొత్తం నిండింది కానండి, కుచ్చు రాదు. అందుకని దాన్ని పక్కకు జరుపుకుంటూ అలానే లాగుతూ ఉండాలి. కొంచెం గట్టిగా ఉండిద్దండి, అయినా కానీ అలానే లాగండి, ఒత్తుగా వచ్చిద్ది. పైన నేను చూపించిన పువ్వులాగా కుచ్చులాగా రావాలి అంటే అలానే జరుపుతూ అల్లాలండి. అయిపోయింది. ఇప్పుడు నేను ఇందాక మెలికేసాను కదండి, మెలికేసి అల్లిన అల్లకం ఉండిద్ది కదా, దానిలో నుంచి లాగాలండి రెండో స్టెప్కి. మొగ్గలు ఎలా వేసాం సేమ్ అలానేనండి, కాకపోతే ఒక్కొక్క దానిలో 4 4 లాగాలి. అంతకుముందు ఒకటి అల్లిన దానిలో ఇప్పుడు 4 లాగాలి. అప్పుడు 4 మొగ్గలు వస్తాయి ఒక్కొక్క దానిలోనే. 1 2 3 4 అలా. ఇదంతా ఒక మొగ్గ. ఈ 4 మొగ్గలు కలిపి పైకి వచ్చేసరికి ఒక దానిలోనే లాగుతున్నాం కాబట్టి అది ఒక మొగ్గ కిందే లెక్క వచ్చిద్దండి. ఇలా ప్రతి మెలికలో ఇలా 4 4 లాగాలి.
ఇలా ఒకటైనా వేస్తారు, రెండైనా వేస్తారు. ఆ ఊలుని బట్టండి మనకి ఎంత కుచ్చు రావాలి, మన దగ్గర ఎంత ఊలు ఉంది. ఎక్కువ ఊలు ఉంటే ఎక్కువ కుచ్చులు, 4 కుచ్చులు వేస్తే మంచిగా కుచ్చు వచ్చిద్దండి. దీన్ని 3 స్టెప్పులు 4 స్టెప్పులు మగ్గు కూడా అల్లుతారు పూలు. ఇదిగోండి మనం అల్లే దాన్ని బట్టి ఇలా మెలికొచ్చిద్దండి. కొంచెమే అల్లానండి, చూడండి ఎలా మెలికొచ్చిందో, బాగుండిద్దండి చూడటానికి. ఇది ప్రతి దానిలో ఇలానే 4 అల్లుతూ ఉండాలండి.
మేము చిన్నపిల్లలప్పుడు పోటీల మీద అల్లేవాళ్ళమండి మా ఫ్రెండ్స్ మేము. ఇవి అల్లటం అంటే చాలా సరదాగా ఉండేది. ఎవరు ఎంత ఒత్తుగా అల్లారు, ఎలా చక్కగా ఇట్టా మెలికలు ఎలా తిరిగినాయి అని పోటీల మీద అల్లేవాళ్ళమి. నేను ఇంకా చిక్కగా అల్లాలి అని ఇంకా మామూలుగా ఉండేదండి. ఎప్పుడంటే టీవీలు తక్కువ, ఫోన్లు కూడా చాలా తక్కువ అండి. వీటి మీదే చాలా శ్రద్ధగా అల్లాలి అని ఒకళ్ళని మించి అల్లాలి అనిపించేది. ఇప్పుడైతే ఫోన్లు ఉన్నాయి కదండి, వీటిని అంతగా ఇష్టపడకపోవచ్చు. కానీ ఈ మోడల్ చూడండి చాలా బాగుండిద్ది. ఇదిగోండి ఇక్కడికి అయిపోయింది, ఎండింగ్ అయిపోయింది, ఇక్కడికి వచ్చేసేసింది. దీన్ని ఇప్పుడు మనము ఇలా తిప్పి ఈ చిన్నది కదండి, ఇక్కడ కిందగా లాగాలి, ఎక్కువ పొడవు లాగకూడదండి. అప్పుడు ఇది అల్లటానికి మళ్ళీ దీనిలో ఇలా లాగాలి, అప్పుడు ఇది కలిసిపోయిద్దండి. ఇదిగోండి పువ్వు మొత్తం అయిపోయింది. ఇలా దీనికి కోట్ వేయాలండి ఈ కలర్ తోటి. ఈ కలర్ తోటి కోట్ అయిపోతున్నాను. పువ్వు అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఇలా జడ పెట్టుకుంటారు చూడండి. ఈ మెలికలు రావాలి అంటే ఇలా ఒక్కొక్క దానికి 4 4 వేసుకుంటేనే ఇలా వచ్చిద్దండి. ఇలా దానిలో నుంచే ఇలా లాగుతూ నేను కట్ చేస్తున్నానండి. ఇదిగోండి ఇది అయిపోయింది. దీనితోటి దీన్ని నేను ముడైపోతున్నాను. నాకు
ఈ కలర్ తోటి ఇప్పుడు నేను గోటైపోతున్నానండి. ఇది చూడటానికి ఈ కొసల్ని ఇలా కట్ చేసేయాలి, లేకపోతే కనిపిస్తాయండి, అందుకని ఇలా కట్ చేయాలి. ఇప్పుడు ఈ కలర్ తోటి నేను గోటైపోతున్నాను. ఇది గ్రీన్ కలర్ పువ్వుకి పింక్ కలర్ గోటండి. ఇదిగోండి ఇప్పుడు నేను అల్లిన దానిలోనే ఇందాక వేసిన మెలుకు ఫస్ట్ మెలుకు ఉండిద్ది కదండి, దానిలో నుంచి లాగాలి గోటికి. దీనికి ఒక మెలిక వేయాలండి. ఇంతకుముందు 2 మెలికలు వేసాం కదా, అలా కాకుండా మధ్యలో మెలికేసి తర్వాత లాగాను కదండి. అలా కాకుండా ఇప్పుడు నేరుగా ఈ ఊలు పువ్వులో నుంచి లాగాలి.
రెండు మెలికలేనండి, అంతకుముందు 3, ఇప్పుడు 2. దీనికి ఉన్న మెలిక ఇంకొకటి పువ్వులో నుంచి లాగే మెలిక. అదిగోండి. కానీ మళ్ళీ దాన్ని పొడవుగా కూడా లాగకూడదండి, గోటు కదా, మనకి ఎంతవరకు గోటు కావాలో అంతవరకే లాగాలండి. చిన్నగా, ఎంత చిన్నగా లాగితే అంత అందంగా కనిపించిద్ది. కానీ ఒక్కొక్క దానిలో రెండు రెండు లాగాలి. ఇలా చాలా బాగుండిద్దండి ఇట్లా అల్లితే చూడటానికి కూడా. చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుండిద్ది.
ఇది అల్లాల్సిన సగం అండి, ఇది అల్లిన సగము. ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా కోటేసి పెట్టుకోవచ్చండి. లేదు నాకు ప్లెయిన్గానే కావాలి అన్న వాళ్ళు ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఎలాగైనా బాగుండిద్దండి, మీకు మీ ఇష్టం అండి. ఏ కలర్, రెండు కలర్లు కావాలన్నా అల్లుకోవచ్చు, ఒక కలర్ కావాలన్నా అల్లుకోవచ్చండి.
అయిపోయిందండి. దీన్ని ఇలా ఎండింగ్కి చిన్నగా లాగి దీనిలో నుంచి లాగాలండి. ఇక ముడేసేయటమేను. ఈ మెలిక లోపలికని దీన్ని ఒక మెలికేసి ఆ లోపలికి లాగితే ముడి పడిపోయిద్దండి. దాన్ని ఇంకా కట్ చేసేయటమే. అయిపోయిందండి పువ్వు. చూడండి ఎలా ఉందో. నేను మిషన్ కుడతాను కానండి చెప్పటం రాదు, దాన్ని వీడియో తీస్తాను కానీ మీకు అర్థమయ్యేటట్టు చెప్పలేక నేను ఆ మిషన్ కుట్టు వీడియోలు పెట్టట్లేదండి. ఇదిగోండి, ఇదిగో పువ్వు అయిపోయింది. నేను అల్లిన పువ్వు మీకు నచ్చితే ప్లీజ్ అండి కామెంట్ పెట్టండి. ఈ పువ్వు చేతిలో ఉన్న పువ్వులాగా పెట్టుకున్నా బాగుండిద్ది, తలకి హెయిర్ బ్యాండ్ లాగా పెట్టుకున్నా బాగుండిద్దండి. మా చిన్నప్పటి అల్లకం మీరు అడిగారని చూపించాను. ఇదిగోండి ఇలా ఉండిద్ది. ఇది జడకు పెట్టుకున్నా కానీ చాలా అందంగా ఉండిద్దండి. ఇలా ఏ శారీ మీదకైనా మనకు నచ్చిన రెండు కలర్లు తీసుకుని ఇలా అల్లేసుకోవచ్చండి. బయట కొనుక్కున్న వాటికంటే మనం అల్లుకుంటే బాగుండిద్దండి. చూడండి జడకి ఎంత అందంగా అనిపించిందో. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ కూడా చేయండి, ఎవరికైనా షేర్ కూడా చేయండి ప్లీజ్.